నమస్కారం అండి, నా పేరు లక్ష్మి అండి. మనం అమ్మవారి దసరా నవరాత్రుల్ని పురస్కరించుకొని ఏ రోజైతే అలంకారం ఉంటుందో ఆ రోజు అమ్మవారి యొక్క అష్టోత్తర శతనామావళిని అప్లోడ్ చేస్తున్నానండి. కొంచెం గొంతు జలుబు చేయటం వల్ల ఇలా ఉంది, ఏమనుకోమాకండి. నేను అమ్మవారి నవరాత్రుల అష్టోత్తరాలు ఇవ్వాలన్న ఉద్దేశంతో ఇస్తున్నానండి. అప్పటికి చాలా వరకు అన్నీ గొంతు సరయ్యేలానే కొంచెం తీసుకుంటున్నానండి టిప్స్ కూడా. అమ్మవారి నవరాత్రుల్లో ఇవ్వాలి నేను అని చెప్పి అష్టోత్తరాలు ఇస్తున్నానండి. మనకి అమ్మవారిది లాస్ట్ రోజు వచ్చేసి పదకొండో రోజున ఇక్కడ విజయదశమి అని కూడా మనం జరుపుకుంటాం కదండి. ఆ రోజున అమ్మవారికి శ్రీ రాజరాజేశ్వరి దేవి రెండు పది రెండు వేల ఇరవై ఐదున మనకి విజయదశమి అని చెప్పి జరుపుకుంటాం కదండి. ఆ రోజున మనకి శ్రీ రాజరాజేశ్వరి దేవి అలంకారంలో అమ్మ మనకి దర్శనం ఇస్తుందండి. అమ్మవారికి ఆ రోజున మనం అక్కడ విజయవాడ కనకదుర్గమ్మ గుళ్ళో ఆకుపచ్చ చీర అనేది అమ్మవారికి ధరిస్తారండి. అలానే ఈ సంవత్సరం మనకి పదకొండో రోజు శాకాన్నము లడ్డు పదకొండు రోజులుగా చేస్తున్నారండి దసరా నవరాత్రుల్ని ఈ సంవత్సరం వచ్చేసరికి. అయితే మనకి అమ్మవారికి దసరా రోజున మనకి విజయదశమి రోజున శ్రీ రాజరాజేశ్వరి దేవి అలంకారంలో మనకి అమ్మవారు దర్శనమిస్తుందండి. మనం కూడా అమ్మవారిని మనసులో స్మరించుకొని అమ్మవారికి ఇష్టమైన శాకాన్నము కానీ లడ్డు కానీ మనకి ఏది కుదిరితే అమ్మవారికి నైవేద్యంగా మనం సమర్పించి అమ్మలగన్న అమ్మ అయిన శ్రీ రాజరాజేశ్వరి దేవి యొక్క అనుగ్రహాన్ని మనం పొందడం కోసం అమ్మవారి యొక్క నూటెనిమిది అష్టోత్తర శతనామావళిని భక్తి శ్రద్ధలతో మనం స్నానం చేసి అమ్మవారి పూజ గదిలో మనం పూలతో కానీ కుదిరితే పూలు లేని వాళ్ళు అక్షింతలతో కానీ అమ్మవారి యొక్క అష్టోత్తరాన్ని చదువుకుందామండి. మనకి అమ్మ అనుగ్రహం అనేది కావాలండి. కాబట్టి ఈ దసరా నవరాత్రులు మొ అన్ని రోజులు కూడా మనం అమ్మవారి ఏ రోజైతే విజయవాడ కనకదుర్గమ్మ గుళ్ళో అమ్మవారికి అలంకారం ధరిస్తారో ఆ రోజున మనం అమ్మవారి యొక్క అష్టోత్తరం అనేది చదువుకుందామండి. మన కుటుంబం అంతా కూడా అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందామండి. అయితే ఈరోజు విజయదశమి కదండి, అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ఈరోజు నేను ఈ రోజుతో మనకి అమ్మవారికి సంబంధించిన అష్టోత్తరాలన్నీ కూడా అప్లోడ్ చేయటము అయిపోతుందండి. అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందాలని, మీరు చేసే పనుల్లో ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఆ అమ్మవారి యొక్క చల్లని కరుణ మన మీద ఉండాలి అని మీ అందరికీ కూడా యూట్యూబ్ చూసే వాళ్ళందరైనా ఏ ఎవరైనా సరే ఈ లోకంలో ఉన్న వాళ్ళు, ఈ భూమి మీద ఉన్న వాళ్ళందరికీ కూడా నేను భగవంతుడు లేనిదే ఒకటే చెప్తున్నానండి, భగవంతుడు లేనిదే మనం లేమండి.
ఆ యొక్క శక్తి మనకి మనం చూడలేమండి. మనం అంటారు చాలామంది, నేను భగవంతుని చూశాను, చూడాలి అని. ఆ యొక్క శక్తి స్వరూపాన్ని మనం ఎవరూ కూడా చూడలేమండి. గొప్ప గొప్ప యోగులు, మహర్షులు, ఋషులు కూడా ఆ యొక్క శక్తిని తట్టుకోలేరండి. వాళ్ళు కూడా తపస్సులు చేసి ఎంతో కొంత జ్ఞానాన్ని పెంచుకున్న తర్వాతే ఆ యొక్క ఆ శక్తిని వాళ్ళు పొందగలరండి. ఉంది అని చెప్పి నమ్ముతారు. మనం ఏంటంటే పూజలు పునస్కారాలు కానీ ఒక దై భక్తి దైవ శ్లోకం కానీ ఏమీ చదువుకోకుండా దేవుడు లేడు అని మాటలు చెప్పటం అది చాలా వేస్ట్ పని అండి. ఏదైనా మనం ఒక పని చేసి అన్నా ఉండాలి, లేదా దాన్ని చూసైనా ఉండాలి. మనం జస్ట్ ఎవరో చెప్పారని చెప్పి వినేసి దేవుడు లేడు అని అనుకోవటం మన మూర్ఖత్వమే అవుతుంది. దేవుడు లేనిదే మనం లేమండి. ఇప్పుడు మనం ఆకాశం ఉంది, పైన ఉంది, భూమి ఉంది కింద. ఇప్పుడు భగవంతుడు తలుచుకుంటే ఎంతసేపు అండి మనం ఇట్లా భూమి ఇలా జస్ట్ ఇలా బ్రేక్ అయ్యి ఇలా అయితే సో మనం అందరం ఉంటామా అండి భూమి మీద చెప్పండి? ఆ శక్తి అనేది మనకి తెలియకుండా మన చుట్టూ ఉందండి. కాకపోతే ఏంటంటే మనం హిందువులం ప్రతి ఒక్కరికి కూడా ఒక గాడ్ అనేది ఇష్టపడుతూ ఉంటారండి. అదేవిధంగా ఇప్పుడు ముస్లిమ్స్ వచ్చేసి వాళ్ళ యొక్క అల్లాని ప్రార్థించుకుంటారు, క్రైస్తవులు వచ్చేసి వాళ్ళ యొక్క బైబుల్ని చదువుకొని వాళ్ళ యొక్క క్రిస్టియన్లో వాళ్ళు భగవంతుణ్ణి యేసు ప్రభుని కొలుచుకుంటారండి. అలానే మన హిందువుల్లో కూడా ఒక్కొక్క దానికి ఒక్కొక్క విధంగా ఉన్నారండి. అయితే ఇక్కడ మనకు వచ్చేసి విజయదశమి సందర్భంగా అమ్మవారి యొక్క అష్టోత్తర అష్టోత్తర శతనామావళిని నేను ఈరోజు లాస్ట్ది అమ్మవారిది రాజరాజేశ్వరి దేవి అష్టోత్తర శతనామావళిని చెప్తున్నానండి. అమ్మవారి అనుగ్రహం అనేది మనం అందరం కూడా పొందాలండి. చూడండి, ఇక్కడ వచ్చేసరికి శ్రీ రాజరాజేశ్వరి దేవి అష్టోత్తర శతనామావళి ప్రారంభ. ఓం భువనేశ్వర్యై నమః. ఓం రాజేశ్వర్యై నమః. ఓం రాజరాజేశ్వర్యై నమః. ఓం కామేశ్వర్యై నమః. ఓం బాలత్రిపుర సుందర్యై నమః. ఓం సర్వేశ్వర్యై నమః. ఓం కళ్యాణ్యై నమః. ఓం సర్వసంక్షోభిణ్యై నమః. ఓం సర్వలోకశరీరిణ్యై నమః. ఓం సౌగంధిక పరిమళాయై నమః.
ఓం మంత్రినే నమః. ఓం మంత్రరూపిణ్యై నమః. ఓం ప్రాకృత్యై నమః. ఓం వికృత్యై నమః. ఓం ఆదిత్యై నమః. ఓం సౌభాగ్యవత్యై నమః. ఓం పద్మావత్యై నమః. ఓం భగవత్యై నమః. ఓం శ్రీమత్యై నమః. ఓం సత్యవత్యై నమః. ఓం ప్రియకృత్యై నమః. ఓం మాయాయై నమః. ఓం సర్వమంగళాయై నమః. ఓం సర్వలోకమోహాధీశాన్యై నమః. ఓం కింకరీభూతగీర్వాణ్యై నమః. ఓం పరబ్రహ్మస్వరూపిణ్యై నమః. ఓం పురాణగమరూపిణ్యై నమః. ఓం పంచప్రణవరూపిణ్యై నమః. ఓం సర్వగ్రహరూపిణ్యై నమః. ఓం రక్తగంధకస్తూరీ విలేప్యై నమః. ఓం నానాయై నమః. ఓం శరణ్యాయై నమః. ఓం నిఖిల విద్యేశ్వర్యై నమః. ఓం జనేశ్వర్యై నమః. ఓం భూతేశ్వర్యై నమః. ఓం సర్వసాక్షిణ్యై నమః. ఓం క్షేమకారిణ్యై నమః. ఓం పుణ్యాయై నమః. ఓం సర్వరక్షణ్యై నమః. ఓం సకలధర్మిణ్యై నమః. ఓం విశ్వకర్మిణే నమః. ఓం సురమునిదేవనుతాయై నమః. ఓం సర్వలోకరాధ్యాయై నమః. ఓం పద్మాసనసీనాయై నమః. ఓం యోగీశ్వర మనోధ్యేయాయై నమః. ఓం చతుర్భుజే నమః. ఓం సర్వార్థ సాధనాధీశాయై నమః. ఓం పూర్వాయై నమః. ఓం నిత్యాయై నమః. ఓం పరమానందాయై నమః. ఓం కళాయై నమః. ఓం అనంగాయై నమః. ఓం వసుంధరాయై నమః. ఓం శుభదాయై నమః. ఓం త్రికాలజ్ఞాన సంపన్నాయై నమః. ఓం పీతాంబరధరే నమః. ఓం అనంతాయై నమః. ఓం భక్తవత్సలాయై నమః. ఓం పాదపద్మాయై నమః. ఓం జగత్కారిణే నమః.
ఓం అవ్యయాయై నమః. ఓం లీలామానుష విగ్రహాయై నమః. ఓం సర్వమాయాయై నమః. ఓం మృత్యుంజయాయై నమః. ఓం కోటి సూర్య సమప్రభాయై నమః. ఓం పవిత్రాయై నమః. ఓం ప్రాణధాయై నమః. ఓం విమలాయై నమః. ఓం మహాభూషాయై నమః. ఓం సర్వభూతహితప్రదాయై నమః. ఓం పద్మాలయాయై నమః. ఓం సుధాయై నమః. ఓం స్వాంగాయై నమః. ఓం పద్మరాగకిరీటినే నమః. ఓం సర్వపాప వినాశిన్యై నమః. ఓం సకల సంప్ర సంప్రత్పదాయిన్యై నమః. ఓం పద్మగంధిన్యై నమః. ఓం సర్వవిఘ్నక్లేశధ్వంసినే నమః. ఓం హేమమాలిన్యై నమః. ఓం విశ్వమూర్త్యై నమః. ఓం అగ్నికల్పాయై నమః. లేదంటే కళ కళాయై నమః అని చదవచ్చు. ఓం పుండరీకాక్షిణ్యై నమః. ఓం మహాశక్త్యై నమః. ఓం బుద్ధ్యై నమః. ఓం భూతేశ్వర్యై నమః. ఓం అదృశ్యాయై నమః. ఓం సుభేక్షణాయై నమః. ఓం సర్వదర్శినే నమః. ఓం ప్రాణాయై నమః. ఓం శ్రేష్టాయై నమః. ఓం శాంతాయై నమః. ఓం తత్వాయై నమః. ఓం సర్వజనన్యై నమః. ఓం సర్వలోకవాసిన్యై నమః. ఓం కైవల్యరేకిన్యై నమః. ఓం భక్తపోషణ వినోదిన్యై నమః. ఓం దారిద్ర్యనాశిన్యై నమః. ఓం సర్వోపద్రవ నివారిణ్యై నమః. ఓం సంహృదానందలహర్యై నమః. ఓం చతుర్థ శాంతకోణస్థాయై నమః. ఓం సర్వాత్మాయై నమః. ఓం సత్యవత్రే నమః. ఓం న్యాయాయై నమః. ఓం ధనధాన్యనిధ్యై నమః. ఓం కాయకృత్యై నమః. ఓం అనంతజిత్యై నమః. ఓం అనంతగుణరూపే నమః. ఓం స్థిరే రాజేశ్వర్యై నమః. ఇది శ్రీ రాజరాజేశ్వరీ దేవి అష్టోత్తర శతనామావళి సమాప్తం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.